ఏపీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఏపీ ఎన్నికలతో పాటు ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ కూడా రేపైతే విడుదల కానుంది. వీటితో పాటు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటలకి సిఇఓ రాజీవ్ కుమార్ విడుదల చేయనున్నారన్నమాట. దానికి సంబంధించి ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి ప్రెస్ నోట్ అనమాట. Press conference by Election Commission of India announced the schedule for general elections to Lok Sabha and state legislative assemblies two thousand twenty four అని అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. Press conference date and time mention చేశారు. March sixteen two thousand twenty four Saturday three P M onwards అని అయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో మనకి రేపు మధ్యాహ్నం మూడు గంటలకి స్టేట్ ఎలక్షన్స్తో పాటు లోక్సభ ఎలక్షన్స్ షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఇన్ఫర్మేషన్. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.